హాయ్ అండి, welcome to my YouTube channel Veera's prapancham. బాగున్నారా? ఈరోజు నేను పొద్దుట లెగ్స్ వచ్చేసరికి నేను లెగ్స్ వచ్చి బ్రష్ చేసేసరికి వెంకన్నబాబు అయితే బయట నుంచుని ఉన్నాడండి. ఇంక నుంచున్నాడని చెప్పి ఎంతసేపు వెళ్ళమన్నా వెళ్ళ వెళ్ళట్లేదు. అంటే రో పెడతాను వచ్చినప్పుడల్లా బియ్యం బెల్లం ఏముంటే అవి పెడతాను, అరటిపళ్ళు ఉంటే అరటిపళ్ళు, ఏవో ఒక పళ్ళు. ఇంకా అందుకనేమో అని చెప్పి పెడదామంటేనేమో నాకు ఇంకా బ్రష్ అవ్వలేదు. మా చిన్నోడిని అయితే పెట్టమన్నాను, అది పెట్టాడు. కొన్ని మంచినీళ్ళు కూడా పెట్టేసి లోపలికి వచ్చి మా చిన్నోడికి టిఫిన్ పెట్టేసి టిఫిన్ వేసేసి తర్వాత ఏమో స్నాక్స్ పెట్టేసాను. ఇంకా ఆడ ఆటో అయితే వచ్చేసిందండి. వాడు వెళ్ళిపోయిన తర్వాత ఇంక నేను వచ్చి ఇంక వాడైతే వెళ్ళిపోతున్నాడు. వాడు వెళ్ళిన తర్వాత నేనేమో ఇంట్లో కొంచెం పరుపు అది అప్పుడు వర్షాలు ఎక్కువ రోజుల నుంచి పడుతున్నాయి కాబట్టి కొంచెం పరుపు అది తీసి ఎండలో వేద్దామని చెప్పి కొంచెం పరుపు అది తీసుకుంటున్నాను. పరుపు అది తీసేసిన తర్వాత తీసేసి కొంచెం పరుపు కవర్ మిషన్లో వేసేసి పరుపు కొంచెం బయ ఎండలో పెట్టి దాని కింద ఏమన్నా ఉంటే కొంచెం దుమ్ము ఇంక దాని కింద ఉండిపోద్ది కదండి దుమ్ము అదిని, ఆ దుమ్ము అది తీసుకుని ఇంక ఇవన్నీ సర్దుకున్నప్పుడు స్నానానికి వెళ్దాంలే అని చెప్పి ఇంక ఇవన్నీ అయితే తీస్తున్నాను. తీస్తుంటే మా పెద్దోడిది టెన్త్లో ఉన్నప్పుడు వేసాడండి ఇవన్నీని. తన సైన్స్ సైన్స్ ఏవో ఇవి ఇవన్నీ వేసాడు. చాలా తన డ్రాయింగ్ చాలా బాగా వేస్తాడు. చూసారా ఎంత బాగుందో. ఇంకా చా ఇంక ఏదంటే అది ఇప్పటికీ కాలేజీలో ఉన్నా కూడా ఆడు ఏదో ఒకటి వేసుకుంటానే ఉంటాడు. చాలా ఇంట్రెస్ట్ ఆడికి. ఇంక నేను ఇంకా అది అయిపోయిన తర్వాత అవన్నీ చక్కబెట్టి స్నానం చేసి అయితే వచ్చేసాను. స్నానం చేసి వచ్చేసి కొంచెం తల అయితే ఆరబెట్టేసుకుని ఇంకా శనివారం తులసిమాల వేసుకుంటాను కాబట్టి అవి కొన్ని ఆకులు అయితే కోసుకుని కట్టేసుకుని ఇంకా పూజ అయితే అయిపోయింది. ఇంక పూజ చేసేసిన తర్వాత ఇంక మళ్ళీ వేరే పనిలో ఇంకా వరలక్ష్మి వ్రతం అయ్యే వరకు నాకు ఇంకొంచెం ఇలాగే ఉంటుందండి. అంటే రోజు చేయలేను నేను, రోజు అవ్వదు, రోజుకు కొంచెం కొంచెం నాకు ఏదనిపిస్తే అది చేసుకుంటాను. ఇంక ఇల్లు అయితే ఇల్లంతా ధూపం అయితే ఇచ్చేసాను. ఇంకా ధూపం ఇచ్చేసిన తర్వాత ఈయనకి మామూలుగానే ఈయనకి ఇంక టిఫిన్ పెట్టేసి ఇడ్లీ పిండి ఉంది కాబట్టి ఇడ్లీ వేసేసాను. ఈయనకైతే టిఫిన్ ఇచ్చేసిన తర్వాత ఇంకా నేను నా బ్రేక్ఫాస్ట్ వచ్చి ఇంక ఈరోజు ఫ్రూట్సే కాబట్టి మా చెట్టు అది కొట్టేసినప్పుడు ఉన్నాయి కాయలు అవి అయితే నేను తిన్నాను. అది తింటుండగానే మళ్ళీ వెంటనే రేషన్ వ్యాన్ వచ్చేసింది. ఇంక రేషన్ వ్యాన్ వచ్చిందంటే మా మామయ్య గారు నన్ను కంగారు పెడతారు రారా అని. నేను బయటకు వచ్చి చూసేసరికి ఇంత జనం ఉన్నారు. ఇంక మళ్ళీ లోపలికి వెళ్ళిపోయాను. మళ్ళీ కాసేపు కూర్చున్నాను, ఏదో చేసిన తర్వాత మళ్ళీ వచ్చి నా రేషన్ అయితే నేను తీసేసుకున్నాను. ఇంక తీసేసుకున్న వెంటనే మళ్ళీ ఇంకా అప్పటికే పదిన్నర పదకొండు దగ్గర దగ్గర అయిపోయింది. ఇంకా తర్వాత వెంటనే మళ్ళీ చిన్నోడికి క్యారేజీ పంపించాలని చెప్పి ఇంక నేను ములక్కాళ్ళు అయితే ఉన్నాయి, ఇంక వాళ్ళిద్దరే ఇంక వాళ్ళిద్దరే అది కూడా ఒక పూటే, సాయంత్రం మళ్ళీ ఏదో ఒక టిఫినే చేస్తారని చెప్పి ఇంక ములక్కాళ్ళు అయితే ఉన్నాయి. కొంచెం రసం అయితే పెట్టేసుకున్నాను. అది ఇంకా ఇంక రసమే కదా అని చెప్పి నేను ఏం వీడియో తీయలేదు. అదే కొంచెం రసం పెట్టేసుకుని అన్నం కూడా అయిపోయింది. అన్నం మొత్తం పొంగిపోయింది స్టవ్ అంతానే. ఇంకా ఆ రసం అయితే అయిపోయింది. ఇంక ములక్కాడ కూర కిందే చేసేద్దామని చెప్పి తెలిసిందే కదండి, ఉల్లిపాయలు వేపేసుకుని తర్వాత ములక్కాడలు వేసి ఉప్పు కారం కొద్దిగా మసాలా వేసేసి అది ఎగిరికింద చేసాను. తిను పట్టుకెళ్తున్నాడు క్యారేజీ. తిన పేరు కిరణ్, తిన ఒక తమ్ముడు నాకు. పాపం ఎవరు వీలైతే వాళ్ళు పట్టుకెళ్తారు, తను పట్టుకెళ్ళిపోతున్నాడు. ఇంకా తను పట్టుకెళ్ళిన తర్వాత భోజనానిక నేను వచ్చేటప్పుడు ఇవాళ నేను ఎలాగా ఫ్రూట్స్ తింటాను కదా అని చెప్పి పుచ్చకాయ ఇంట్లో కూడా కొన్ని ఉన్నాయి, కానీ మళ్ళీ పుచ్చకాయ స్వీట్ కార్న్లు అవి తీసుకొచ్చారు. ఇంక నేనైతే తెచ్చుకుంటున్నాను. ఇంక నా లంచ్ అయితే ఇంక ఇవాళకి ఇదే. ఇంక నేను లంచ్ చేసిన తర్వాత ఈయనకి భోజనం అది పెట్టేసి మళ్ళీ మధ్యాహ్నం నుంచి ఇంకా హాలు కొంచెం క్లీన్ చేద్దామని చెప్పి ఇంకా హాల్ అయితే ముందు ఆ హాల్ కబోర్డ్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. మాకు రోడ్డు ద్వారా ఇల్లు కాబట్టి కొంచెం దుమ్ము ఎక్కువగానే ఉంటుంది. ఎంత చేసినా దుమ్ము దుమ్ములాగే ఉంటుంది. ఇంచుమించు చేసుకుంటాను, నెల పదిహేను రోజులకి అలా చేసుకుంటానే ఉంటాను. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం అని ఏం కాదు కానీ కానీ ఎంత చేసినా ఇంక ఇంతే, అలా దుమ్ము వస్తూనే ఉంటుంది. ఇంకా ఆ పక్కన అత్తయ్య గారు అవి భోంచే భోంచేస్తున్నారు. ఇంక నేను ఈయన పెట్టేసిన తర్వాత ఇంక నేను ఈ పనిలో దిగాను. ఇంకా ఇవాళ కొన్ని కొన్ని చేసాములేండి. అత్తయ్య గారేమో దేవుడి గది చేశారు, నేను వచ్చేమో హాల్ చేశాను. ఇంకా ఉన్నాయి, ఇంకా ఇంకా రోజు నెమ్మది నెమ్మదిగా చేసుకుందాంలే, ఒక్క టైం చాలా టైమే ఉంది కదా అని చెప్పి కొంచెం నిదానంగా అయితే చేసుకుంటున్నాం. ఇంకా అంత సాయంత్రం
అనేసి పూరీ కూర అయితే చేసుకుంటున్నానండి. ఫస్ట్ వచ్చి కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం కొద్దిగా ఆవాలు, కొద్దిగా కరివేపాకు, ఇంకా పచ్చిమిర్చి కొంచెం, సారీ మర్చిపోయాను, కొద్దిగా ఇది పచ్చిమిర్చి, ఆనియన్స్. ఇవి వచ్చి కొంచెం గోల్డెన్ బ్రౌన్ అక్కర్లేదు, మామూలుగా మగ్గితే సరిపోద్దులేండి. కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసిన తర్వాత ఇందాక ఉడకబెట్టుకుని కొంచెం మ్యాష్ చేసుకున్న పొటాటోస్ కొంచెం ముక్కలు ముక్కల కింద చేసుకుంటే సరిపోతుంది. ఒక ఐదు నిమిషాలు ఇలా వేగితే తర్వాత దీంట్లో వాటర్ వేసుకుందాం. కొంచెం ఇవి నీళ్ళు అయితే మరిగిన తర్వాత శన శనగపిండి కలుపుకున్నానండి వాటర్లో. ఇది వేసేసుకుని కొద్దిగా ఉడుకు ఉడికితే సరిపోతుంది. ఇంకా అంతే, పూరీ కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా పూరి చేసేసుకుని వేపేసుకుంటే అయిపోతుంది. కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఇది స్టవ్ ఆఫ్ చేసేసి పూరి వేపేసుకుంటాను. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. నేను పూరీలు వేపుతున్నాను. ఇంకా పాపం వీళ్ళకి లేట్ అయిపోయింది చాలానే. బ్రేక్ఫాస్ట్ ఇచ్చేస్తే ఇంకా సారీ డిన్నర్కి పూరీలు. కంగారులో ఏం మాట్లాడుతున్నానో కూడా తెలియట్లేదు. ఇంకా పూరీలు అయితే పూరీలు కూడా అయిపోయినాయండి. ఇంకా పూరీలు అయిపోయింది, కర్రీ అయిపోయింది. చిన్నోడు తింటున్నాడు, ఇంకేంకి ఇచ్చేస్తే ఇంకా అయిపోయినట్టే నా పని.
నవ్వుతూ పెట్టు.